యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని వెంకటేశ్వర నగర్ కాలనీలో కాలనీ అధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డిసిసి ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి జిల్లా వలిగొండ మండల ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కాలనీ కమిటీ సభ్యులు కార్యదర్శి జల్లా నరేందర్, ఉపాధ్యక్షులు అశోక్ రెడ్డి, జూకంటి ముత్యాలు, వెలిమినేటి సుధాకర్ రెడ్డి, నల్ల వెంకటరామరెడ్డి, బుర్ర నరసింహ, గోగు సుధాకర్, గట్టు నాగరాజు, గంజి వెంకటేశం, ఐటిపాముల ప్రభాకర్, భీమిడి యాదిరెడ్డి, కె గోవర్ధన్, బుర్ర నరసింహ, గోగు సుధాకర్, మండల నాయకులు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కనకాల కిష్టయ్య, మార్కెట్ చైర్మన్ భీమ్లా నాయక్, మాజీ ఎంపీటీసీలు కుమరయ్య, రాజు, నాయకులు గుండు దానయ్య, సహదేవ్, బోల శ్రీను, కొండూరు సాయి, అరుణ్ శ్రీను, సత్తిరెడ్డి, నరేందర్, కాసుల వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు 76 సంవత్సరాల గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా కాలనీ వెంకటేశ్వర కాలనీ వాసులందరికీ, ఇక్కడ వచ్చిన మండల పార్టీ అధ్యక్ష సత్యరెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్ భీముల నాయక్ గారికి, టౌన్ అధ్యక్షులకు, మాజీ సర్పంచులకు, వార్డు మెంబర్లకు, మేము పేరు పేరున పత్రికా సోదరులకు అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఈనాడు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం అంటే ఆనాడు బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టిన మహనీయులు మరి ఆనాడు జవహర్లాల్ నెహ్రూ, తర్వాత పోతే అప్పుడు మరి గాంధీ గారు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అలాగే సుభాష్ చంద్రబోస్ వంటి మహానాయకులు ఎందరో ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం తీసుకొస్తే ఈనాడు స్వతంత్రంగా బతకగలుగుతున్నాం ఇండియా ప్రజలందరం. మరి ఈనాడు అంచెలంచెలుగా ఎన్నో ఇబ్బందులలో ఉన్న ఈ భారతదేశం ఎంతో అభివృద్ధి చెంది ప్రపంచ దేశాలకే పోటీపడి ఒక ఉన్నత స్థాయికి మన ఇండియా ముందుకు పోతున్నది. రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే మొట్టమొదటి దేశంగా భారతదేశము రాబోతున్న రోజులు దగ్గరికి వస్తున్నాయి. కాబట్టి మనందరం సుఖ సంతోషాలతో ఉండి ఈ గణతంత్ర దినోత్సవాన్ని సంతోషంగా జరుపుకోవాలని ప్రజలందరినీ, మా మండల ప్రజలందరినీ పేరు పేరున అందరినీ కోరుతున్నాం. రేపు రాబోయే రోజులలో మనం అందరం సుఖ సంతోషంగా వండుకుంటూ మరి మన ఒక పాత నాయకులు ఏదైతే ఉన్నారో ఆనాటి మహనీయులు ఎంతో త్యాగఫలమే ఈనాడు మనకు ఈ స్వాతంత్రం వచ్చి మరి ఇంత డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే బ్రిటిషోడు మన దేశంలో ఉన్న ఆనాడు విభజించి పరిపాలించినట్టు రాజులని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సంహరించుకుంటూ రాజ్యాన్ని వాళ్ళ కైవసం చేసుకొని మరి మన భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ ఎంతో హింసించి తర్వాత పోతే ఆనాడు మన పెద్దలు ఉన్నారు, తాతలు చెప్తాగా చిన్నప్పుడు చెప్పారు, ఆనాడు రజాకార్ల టైంలో మన దగ్గర ఉన్న మన ప్రాంత ప్రజలందరినీ గడగడలాడించిన ఎన్నో ఇబ్బందులు పెట్టిన కాలం ఉంది. ఈనాడు మంచిగా సంతోషంగా ఉన్నాం కాబట్టి అందరూ మంచిగా ఉండాలని కోరుకున్నాం. Thank you.